Rajasudha ఛానల్కి స్వాగతం. మన rajasudha channel ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు ఎన్నో మనం తెలుసుకుంటున్నాం. అనేక ధర్మపరమైన సందేహాలకు శాస్త్రీయపరమైన సమాధానాలు కూడా తెలుసుకుంటున్నాం. అయితే మనం ఈరోజు చర్చించుకునే అంశం శ్రీరామ నవమి విశిష్టత. మరి శ్రీరాముడు సుగుణాభిరాముడు శ్రీరాముడు ఎలా అయ్యాడు అన్న విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం. సుగుణాభిరాముడు, ఇన్ని సుగుణాలున్న శ్రీరామచంద్రుడు మరి ధర్మమూర్తి, ధర్మప్రభువు, మరి ఏకపత్ని వ్రతుడు, ఇలా ఎన్నో బిరుదులు శ్రీరాముడికున్నాయి. మరి ఎందుకున్నాయో తెలుసుకుందాం. మరి నవమి రోజే శ్రీరాముడి కళ్యాణం ఎందుకు చేస్తారు? చాలా వరకు చైత్ర శుద్ధ నవమి రోజే మరి శ్రీరాముడి జన్మదినం అని కూడా చెప్తారు. మరి జన్మదినం రోజే కళ్యాణం చేయవచ్చా? ఇలాంటి సందేహాలు అనేక మందిలో కలగవచ్చు. మరి శ్రీరాముడు జాతకంలో 5 గ్రహాలు ఉచ్చట. ఒక్క గ్రహం ఉచ్చ ఉంటే జాతక చక్రంలో అరిష్టాలు తొలగుతాయి. మరి 2 గ్రహాలు ఉచ్చలో ఉంటే చాలా వరకు సామంతుడు అవుతాడట. 3 గ్రహాలు ఉచ్చలో ఉంటే చాలా వరకు మహీపతి అవుతాడట. 4 గ్రహాలు ఉచ్చలో ఉంటే సామ్రాట్ అవుతాడట. మరి 5 గ్రహాలు ఉచ్చలో ఉంటే ఈ భూమండలాన్నంతటినీ పాలించే రాజు అవుతాడట. మరి అందుకే శ్రీరామచంద్రుడి జాతకం తీసుకున్నట్టయితే కర్కాటక లగ్నము, అలాగే పునర్వసు నక్షత్రం 4వ పాదంగా చెప్పబడింది. మరి లగ్నంలో గురుచంద్రులున్నారు, చతుర్థంలో శుక్రుడున్నాడు, సప్తమంలో కుజుడున్నాడు, అలాగే రాజ్యభావం 10వ స్థానంలో రవి ఉన్నాడు. కాబట్టి శ్రీరామచంద్రుడి జాతకంలో, శ్రీరాముడి జాతకంలో 5 గ్రహాలు ఉచ్చగా చెప్పారు. కాబట్టి మరి మహానుభావుడు, అలాగే ఈ భూమండలాన్నంతటినీ పాలించేవాడు కాబట్టి శ్రీరామ నవమి రోజే, అంటే ఆయన జన్మదినం రోజే ఆయనకి కళ్యాణం చేస్తారు. మరి శ్రీదేవి భూదేవి స్వరూపమైన అమ్మవారిని, సీతమ్మ వారిని ఆయన వివాహం చేసుకున్నాడు. కాబట్టి ఆ రోజున భూమండలాన్ని పాలించే భూదేవి అలాగే శ్రీదేవి ఇద్దరిని, అంటే సీతమ్మ వారి అవతారం కాబట్టి సీతమ్మ వారిని శ్రీరామచంద్రుడు చైత్ర శుద్ధ నవమి నాడే కళ్యాణం చేసుకున్నాడు. కాబట్టి శ్రీరామచంద్రుడు సుగుణాభిరాముడయ్యాడు. మరి ఇన్ని చక్కటి గుణాలున్న శ్రీరాముణ్ణి పూజించడం వల్ల మన జీవితంలో ఉండే అనేక కష్టాలన్నీ కూడా దూరం అవుతాయి. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి rajasudha channel. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా లైక్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయడానికి మీకు ఎటువంటి ఛార్జీలు అవ్వవు. వీక్షించండి rajasudha channel.